మాంసం దొరికింది. మంచిగా ఇట్లా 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 ఊపాలి. కుక్కకు మాంసం దొరికింది, కుక్కకు మాంసం దొరికింది. అది వంతెన మీదికి చేరింది, అది వంతెన మీదికి చేరింది, చేరింది. నీటిలో నీడను చూచింది. ఇట్లా చూస్తుంది, ఎట్లా చూస్తుంది? నీటిలో నీడను చూచింది. వేరొక కుక్కని తలచింది, వేరొక కుక్కని తలచింది. బో బోమని మొరిగింది. ఏమని మొరిగింది? ఎట్లా మొరిగింది వైష్ణవి? బో బోమని మొరిగింది. ఉన్నది కాస్త ఊడింది. ఓ బోమని ఏడ్చింది. ఎట్లా ఏడ్చింది అది? బో బోమని ఏడ్చింది. వైష్ణవి, వైష్ణవి నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? బో బోమని ఏడ్చింది. వెరీ.